హాయ్ హలో వివర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్నటి మ్యాచ్లో ఆ, హైదరాబాద్ వర్సెస్ సిఎస్కే మధ్య మ్యాచ్లో హైదరాబాద్ సెవెంటీ ఎయిట్ రన్స్ తేడాతో ఓటమి పాలైన విషయం మనందరికీ తెలిసిందే. So back to back losses అయితే జరగడం జరిగింది నాలుగు గెలుపుల తర్వాత. సో మొత్తంగా సిఎస్కేది డామినేషన్ అయితే కనబడింది. ముఖ్యంగా తుషార్ దేశపాండే, ఎప్పుడు ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయ్యే తుషార్ దేశపాండే నిన్నటి మ్యాచ్లో మంచి బౌలింగ్ ఫిగర్స్ అయితే అందించడం అయితే జరిగింది. So batting, bowling, fielding all round షోతో అయితే అదరగొట్టిందని చెప్పుకోవచ్చు సిఎస్కే. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ఢిల్లీ వర్సెస్ కేకేఆర్ మధ్య మ్యాచ్ అయితే ఉంది కదా. ఈ మ్యాచ్ ఎవరు విజయం వరిస్తారని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. లేట్ చేయకుండా నిన్నటి మ్యాచ్, సెకండ్ మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచిన కెప్టెన్ ఫీ- ఫీల్డింగ్ ఎంచుకున్నాడు ప్యాట్ కమిన్స్. సో అందుకు తగ్గ స్టార్ట్ అయితే ఎస్ఆర్హెచ్కి ఇనీషియల్గా గుడ్ స్టార్టే వచ్చింది. ఎందుకు అంటే నైన్ రన్స్ వేసి ఆ- ఆ, అజింక్య రహానే అవుట్ అవ్వడం అయితే జరిగింది. అజింక్య రహానే అవుట్ అయిన తర్వాత నైన్టీన్ స్కోర్ ఉన్నప్పుడు డారిల్ మిచెల్ వచ్చాడు. రుతురాజ్ గైక్వాడ్తో కలిసి hundred and seven runs partnership అయితే నెలకొల్పడం జరిగింది. సో ఫిఫ్టీ టూ రన్స్ వేసి ఆ, డారిల్ మిచెల్ అవుట్ అయ్యాడు. అయితే తను అవుట్ అయిన తర్వాత కూడా ఏమాత్రం ఆ, ఆశపడలేదు. ఎందుకంటే నో బాల్ ఏమో అని చెప్పేసి రివ్యూ తీసుకోవడానికి కూడా వెళ్ళడం అయితే జరిగింది. అయితే ఎంపైర్ దానికి ఒప్పుకోకపోవడంతో స్లోగా పెవిలియన్ బాట పట్టడం అయితే జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి శివం దూబేతో కలిసి seventy seventy four runs partnership అయితే నెలకొల్పడం జరిగింది. సెవెంటీ ఫోర్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పిన తర్వాత త్రుటిలో టూ రన్స్ దూరంలో రుతురాజ్ గైక్వాడ్ తన యొక్క సెకండ్ హండ్రెడ్ని ఈ సీజన్లో మిస్ చేసుకోవడం అయితే జరిగింది. నైంటీ ఎయిట్ రన్స్కి అవుట్ అయిన తర్వాత మహేంద్ర సింగ్ ధోని అడుగుపెట్టాడు. First ball boundary, second ball single తీసి స్ట్రైక్ ఇవ్వగా తను ఎదుర్కొన్న సెకండ్ బాల్లో సింగిల్ తీసి స్ట్రైక్ ఇవ్వగా శివం దుబే ఒక సిక్స్కి తరలించడం ఫ్యాన్స్ కాస్త కోస్త డిసప్పాయింట్మెంట్ అయితే అవ్వడం జరిగింది. ఎందుకు అంటే మహేంద్ర సింగ్ ధోని నుంచి చిన్నపాటి మెరుపులు అయితే చూద్దామని ఆశించిన వాళ్ళకి నిరాశ మిగిలిందని చెప్పుకోవచ్చు. సో సిక్స్ రన్స్ సాధించిన తర్వాత ఆ లాస్ట్ బాల్లో సింగిల్ తీయడం, so two hundred and twelve runs అయితే స్కోర్ చేసింది. ఇక వీళ్ళ సైడ్ నుంచి వికెట్స్ కనుక చూస్తే మూడే మూడు వికెట్లు పడ్డాయి. జయదేవ్ ఉనద్కర్కి, భువనేశ్వర్ కుమార్కి, నటరాజన్కి మాత్రమే వికెట్స్ వచ్చాయి. ఎవరికి కూడా అంతగా వికెట్స్ అయితే రాలే. అందరు కూడా ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయ్యారు. అఫ్ కోర్స్ వికెట్స్ తీసిన వాళ్ళు కూడా ప్రూవ్ అయినప్పటికీ వాళ్ళకి వికెట్స్ అయితే దక్కడం విశేషం. ఆ తర్వాత లక్ష్య ఛేదనకు దిగిన ఎస్ఆర్హెచ్కి అంత మంచి స్టార్ట్ అయితే రాలేదు. ఎప్పట్లాగే వికెట్స్ అయితే కోల్పోవడం జరిగింది. లాస్ట్ మ్యాచ్ నుంచి ఈ మ్యాచ్లో కూడా అదే పునరావృతం అయితే జరిగింది. Travis Head thirteen run thirteen runs చేసి అవుట్ అయిన తర్వాత వెంటనే అన్మోల్ ప్రీత్ సింగ్ కూడా డకౌట్గా పెవిలియన్ బాట పట్టడం జరిగింది. Twenty one for the loss of two wickets. అక్కడ నుంచి ఐడెన్ మార్క్రమ్, ఆ తర్వాత అభిషేక్ శర్మ ఒక చిన్నపాటి పార్ట్నర్షిప్ బిల్డ్ అవుతుంది అనుకుంటున్న నేపథ్యంలో మార్క్రమ్ థర్టీ టూ రన్స్ వేసి, సారీ క్లాసన్ ఫిఫ్టీన్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. Abhishek Sharma sorry friends Abhishek Sharma fifteen runs వేసి అవుట్ అయిన తర్వాత నితీష్ కుమార్ రెడ్డి రావడం జరిగింది. నితీష్ కుమార్ రెడ్డి కూడా సేమ్ స్కోర్కి అవుట్ అవడం జరిగింది. ఫస్ట్ త్రీ వికెట్స్ అయితే తుషార్ దేశ్పాండేనే తీసుకున్నాడు. ఆ తర్వాత జడేజా బౌలింగ్కి వచ్చాడు. నితీష్ కుమార్ రెడ్డిని ఫిఫ్టీన్ రన్స్కి అవుట్ చేయడం అయితే జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి హెన్రిచ్ క్లాసన్ అండ్ మార్క్రమ్ చిన్నపాటి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు. అసలు పార్ట్నర్షిప్స్ రావడమే కష్టతరంగా మారింది. బౌండరీస్ గగనం అయిపోయాయి. ఎక్కడో రెండు మూడు ఓవర్లకు ఒక బౌండరీ సాధించడం జరిగింది ఎస్ఆర్హెచ్. ఇది వీళ్ళ స్టార్ట్ కాదు, వీళ్ళ స్ట్రెంగ్త్ కూడా కాదు. ఎందుకంటే అపోజిషన్స్కి వణుకు పుట్టించే టీం ఏదైనా ఉందా అంటే ఈ సీజన్లో అది ఎస్ఆర్హెచ్. అది ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే ఇప్పటివరకు చేసింగ్లో ఇట్లాంటి హై స్కోరింగ్ మ్యాచెస్ ఉన్నప్పుడు వీళ్ళ నుంచి అంత పెద్దగా స్టార్ట్ అయితే చూడలేదు మనం. సో మార్క్రమ్ థర్టీ టూ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత క్రమక్రమంగా వికెట్స్ అయితే కోల్పోతూ జరిగింది. ఆ, మా అబ్దుల్ సమద్ అబ్దుల్ సమద్ నైన్టీన్ రన్స్ వేసి ఎప్పుడైతే అవుట్ అయ్యాడో, క్లాసన్ కూడా అవుట్ అయ్యడం జరిగి అవుట్ అవ్వడం జరిగింది ట్వంటీ రన్స్ వేసి. షాబాజ్ అహ్మద్ కూడా ఏమాత్రం ఆకట్టుకోలేకపోవడం జరిగింది. సో మొత్తంగా హండ్రెడ్ అండ్ ప్లస్ రన్స్కి అయితే ఆల్అవుట్ అయితే అవ్వడం జరిగింది. సో వికెట్స్ కనుక చూస్తే ఇద్దరు సైడ్ నుంచి మంచి పర్ఫార్మెన్స్ అయితే రాబట్టడం జరిగింది సిఎస్కే. తుషార్ దేశ్పాండేకి నాలుగో వికెట్లు, ముస్తాఫిజూర్ అండ్ మతీషా పతిరానా ఇద్దరికి తలా రెండు వికెట్లు, శార్దుల్ ఠాకూర్, రవీంద్ర జడేజా తలా ఒక్కొక్క వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. సో సెవెంటీ ఎయిట్ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని అయితే సాధించడం సిఎస్కే జరిగింది. ఇక player of the match award అయితే రుతురాజ్ గైక్వాడ్ని వరించింది. Okay friends, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.